Jagityal జిల్లా భీమారం మండలం కమ్మరిపేట గ్రామంలో తన ఇంట్లో ఫంక్షన్ జరిగిందని ఇంటికి ట్రాక్టర్ పంపించినట్లయితే చెత్తను దూరం పడేస్తానని ఎన్నిసార్లు గ్రామ పంచాయతీకి మొరపెట్టుకున్నా, ఆ కార్యదర్శికి చెప్పినా కార్యదర్శి పట్టించుకోవడం లేదని ఆ వ్యక్తి సదరు వ్యక్తి తన ఇంటి ముందు దగ్గర ఉన్న చెత్తను తీసుకొచ్చి గ్రామ పంచాయతీ ముందు వేశారు. ఈ సందర్భంగా సదరు వ్యక్తి మాట్లాడుతూ, ఎన్నో రోజుల నుండి చెప్పినా కానీ చెత్త పేరుకుపోతుంది, దయచేసి వచ్చి తీసుకెళ్ళండి అని ఎన్నోసార్లు కార్యదర్శికి మొరపెట్టుకున్నా అని పట్టించుకోవడం లేదు, అందుకే ఇలా చేశానని, తప్పుంటే క్షమించాలి, కానీ ఇలా చేయడం ద్వారానే వారికి తగిన గుణపాఠం అవుతుందని గ్రహించి ఇలా చెత్తను తీసుకొచ్చి గ్రామ పంచాయతీ ముందు వేశానని, ఇప్పుడు వారు తీసుకువెళ్ళడం తప్పదు కదా, అందుకే ఈ విధంగా వేశానని ఆ సదరు వ్యక్తి తెలపడంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు. వర్షాకాలం రావడంతో గ్రామాలలో శుభ్రంగా ఉంచాలని చెప్తున్నా కానీ అసలు ప్రజలే పిలిచినా కానీ రావడ రాకపోవడంతో ఇలా చేసినట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు.